హలో ఎవ్రీవన్, దేవి నవరాత్రుల్లో ఆరో రోజు ప్రసాదంగా అయితే రవ్వ కేసరి చేస్తారు కదండి. ఈసారి అయితే రవ్వ కేసరి బదులు రవ్వతోనే ఇలా పూర్ణం బూరెలు అనేవి చేసి పెట్టండి. దీన్ని బూరెలు అంటారో లేకపోతే హల్వా పూరీలు అంటారో ఏమన్నా మీరు పేరు పెట్టుకోవచ్చు. బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చినాయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు దీన్ని. బట్ నేనైతే కొంచెం డిఫరెంట్గానే ట్రై చేశానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో అయితే ఈ యూట్యూబ్ ఛానల్లో ఉండదు, ఇది నేను ఓన్గా అయితే ట్రై చేసిన రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. ఇలా పచ్చి కొబ్బరి వేసి చేసుకుంటే ఈ హల్వా పూరీలు రెసిపీ అయితే ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చారండి. ఈసారి అయితే ఆరో రోజు ప్రసాదంగా అయితే అమ్మవారికి ఈ నైవేద్యం చేసి పెట్టండి. ఇల్లంతా మంచి కమ్మట స్మెల్తో ఫెస్టివల్ స్మెల్ అయితే ఇల్లంతా వచ్చేస్తుందండి. అంత టేస్టీగా వచ్చినాయి ఈ హల్వా పూరీలు అనేవి. పైన లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగున్నాయి. స్వీట్స్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇది ఖచ్చితంగా ఒకటైనా తినేస్తారండి. అంత టేస్టీగా వచ్చినాయి పూరీలు అనేవి. వీడియోలో చూస్తుంటేనే చాలా యమ్మీగా కనిపిస్తున్నాయి కదా, పర్ఫెక్ట్ షేప్తో మీకు ఎక్కడ ఉండలేకుండా టిప్స్తో పాటు చెప్పానండి. ఈ పూరీల పిండిది మనం యూజ్ చేస్తాం కదండి, పైన లేయర్ అనేది మనం ఎక్కడ అది పిండి రుబ్బకుండా ఇంట్లో ఉండే ఇన్స్టెంట్ పిండితోనే మనం చేసుకోవచ్చండి. అదేంటో తెలుసుకోవాలనుకుంటే ఫుల్ ఫుల్ వీడియోలో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేవి నా కామెంట్స్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. For more videos please like, share and subscribe.